ఒక స్త్రీ ఔన్నత్యం దేశరాజునే తలదించుకునేలా చేసిన కథ ఇది. చూడండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో రాముడు అనబడే పేద రైతు ఉండేవాడు. అతనికి ఓ అందమైన భార్య ఉండేది. ఆమె అందంతో పాటు గొప్ప గుణము కలిగి ఉండేది. మంచి శీలవతి అయి ఉండేది. ఒకానొక రోజు తన భర్త అయినటువంటి రాముడు పొలమునకు పోతూ ఇల్లును చక్కగా చూసుకోమని చెప్పి భార్యకు చెప్పి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ దేశానికి రాజైనటువంటి ధూమసేనుడు అతని ఇంటి వైపుగా గుర్రాన్నేసుకుని వస్తూ ఉండగా ఆ సుందరి అతని కంట పడుతుంది. ఆమె అందం రాజును ఆకర్షిస్తుంది. రాజు తన గుర్రాన్ని దిగి ఆమె వైపు చూస్తూ, ఓ సుందరి, నీ అందం నన్ను కట్టిపడేసింది. నీ అందానికి నేను ఆకర్షితుణ్ణయ్యాను. నీవు నాతో వస్తే నా రాణులందరికంటే కూడా గొప్పగా చూసుకుంటానని ఆమెతో అంటాడు. అందుకు ఆమె ఈ విధంగా అంటుంది, ఓ రాజా, నీతో రావడానికి నేను సిద్ధమే. కానీ నా ఒక కోరిక నీవు తీర్చినట్లయితే నేను నీతో వస్తాను అంటుంది. అందుకు రాజు, ఏదైనా కోరుకో, నేను ఇయ్యటానికి సిద్ధమే అంటాడు. అప్పుడు ఆమె ఈ విధంగా రాజుతో పలుకుతుంది, రాజా, ఈ బట్టలు నా భర్త అయినటువంటి రాము రోజూ ధరించేటివి. వాటిని నీవు వేసుకున్నట్లయితే నేను నీతో వస్తాను అంటుంది. అందుకు రాజు కోపంతో, ఏమన్నావు? ఈ రాజ్యాన్నేలే రాజునైన నన్నే నీవు ఎదిరించి మాట్లాడుతావా? మురికి బట్టలు వేసుకునే నీ భర్త ఎక్కడా? దేశాన్ని పరిపాలించే నేనెక్కడా? అటువంటి నన్నే నీ భర్త ధరించిన బట్టలు ధరించమంటావా అని కోపంతో అంటాడు. అందుకు వెంటనే ధైర్యంగా ఆ సుందరి ఈ విధంగా సమాధానం చెబుతుంది, చూడు రాజా, రోజూ నా భర్తతో కాపురం చేసే నన్ను నీవు కోరుకున్నావు. కానీ నా భర్త ధరించే బట్టలేసుకోమంటే మాత్రం అహం చూపిస్తున్నావు. ఇది ఏమైనా నీకు న్యాయంగా ఉందా చెప్పు. ఇప్పుడైనా అర్థమైందా పొరుగువాడి భార్యను ఆశించడం ఎంత నీచమైన పనో అని చెప్పి రాజుతో అంటుంది. అప్పుడు రాజు తన తప్పు తాను తెలుసుకొని తలదించుకొని ఆమె వైపు కనులెత్తు కూడా చూడకుండా తల వంచుకొని ఈ విధంగా మాట్లాడుతాడు. ఓ సుందరి, నన్ను క్షమించు.
అహంకారంతో కళ్ళు మూసుకొని పోయినటువంటి నా కనులనే నీవు తెరిపించావు. నీ వివేకమైనటువంటి మాటలతో నన్ను నాలో ఉన్నటువంటి అహాన్ని చంపేశావు. పొరుగువాడి భార్యను ఆశించడం ఎంత నీచమైన పనో నాకు నీవు క్షుణ్ణంగా తెలిపావు. నా మదహంకారాల్ని దించివేశావు అని చెప్పి సిగ్గుతో తలదించుకొని రాజు గుర్రాన్నెక్కి వెళ్ళిపోతాడు.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటో తెలుసా? భారతీయ స్త్రీ గొప్పదనం కంటే ఒక రాజ్యమేమంత గొప్పది కాదు. అలాగే పరాయి స్త్రీని ఆశించడం ఎంత నీచమైన పనో ఈ కథ ద్వారా మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. ఇలాంటి నీతి కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్.